గీ నడుమ పోరలు బడికి సెలవు ఇయ్యకున్నా, కొలువులు చేసేటోళ్లకు ఆఫీసులలో లీవులు ఇయ్యకున్నా, ఫ్లైట్లు లేట్ అయిందన్నా, రైలు ఆలస్యమవుతుందన్న అనుమానం ఉన్నా కొందరు చేస్తున్న పనేందో తెలుసా అనుల్లా? మీ బడిలా బాంబు పెట్టినాం, పోరలను బయటికి పంపించకుంటే స్కూల్ వేల్చేస్తాం అని ఫోన్లు చేస్తుండ్రు. పోలీసు వాళ్ళని ఆగం పట్టిస్తున్నారు.
హలో, మీ ఇంట్లో బాంబు పెట్టాం, మర్యాదగా అడిగిందియ్యకుంటే పేల్చేస్తాం
అని బెదిరిచ్చే సీన్ను సినిమాల్లో ఎవడు ఫస్ట్ పెట్టిండో గానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరు గ్రీన్గా వెలిగిపోతున్నది కదా. నిన్న కూడా గట్లనే హైదరాబాద్ నాచారంలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో
హలో, మీ స్కూల్లో బాంబు పెట్టినాం, ఇంకో అర్ధ గంటల బడిని పేల్చేస్తున్నాం.
అని వికటాట్టహాసం చేసి ఫోన్ పెట్టేసిండట ఎవడో. గంతే ఇక బాంబు బాంబు అని భయపడి బడిలున్న టీచర్లు పోరలందరినీ బయటకు పంపిర్రు. బాంబు స్క్వాడోళ్ళు రంగంలో దిగిర్రు. చెత్తబుట్టల కానుంచి షాక్ పీసు డబ్బాల దాకా అన్నిట్లో దోలాడిర్రు. ఆఫీసు బిల్డింగ్ అంతా కనుగుడ్లని నొచ్చేటట్టు ఐదు గంటలు ఎంకులాడిర్రు. అంటే ఇంకా ఏహపో ఏ బాంబు లేదు మన్ను లేదు, ఎవడో ఉల్ఫాగాడు ఫోన్ చేసి ఉత్తగానే బెదిరించిండని తెలిసిర్రు. అయితే బాంబు ఉందని ఫోన్ చేసిన పోరడెవడో వాడిని దొరకబట్టి నాలుగు జప్పరిద్దామని జాడ దొరకబట్టే పనులున్నారట. అయితే ఈ నెలలనే బడికి బాంబు పెట్టినామని ఫోన్ చేసుడు ఇది రెండోసారట. అంటే ఏ తీరుల ప్రాంకు చేస్తున్నారో చూడురి పోరలు. ఎవడో బద్మాష్ పోరడు బడికి సెలవు కావాలని ఈ పని చేసినట్టున్నాడు. ఈ నడుమ శానా జాగాల గిదే కథ అవుతున్నట్టున్నది. పోరలేమో సెలవు కోసం, ఆఫీసులలో లీవ్ కోసం, రైల్వే స్టేషన్లలో బండి కోసం, ఎయిర్పోర్టులలో విమానాలను ఆపేతందుకు అట్టిగా పోలీసు వాళ్ళను ఆగం పట్టిస్తున్నారు. మరి ఇట్లా చేస్తే మీకేం వస్తుందిరా సైకోగాలారా అని అడిగితే ఆనందమా ఆనందమాయే మది ఆశల నందనమాయే అని సంకలు గుద్దు కూడా సంబరపడుతుండవచ్చు పోరి బద్మాషోలు.